తెలుగు రాష్ట్రాల్లోని రైల్వే ప్రయాణికులకు ఒక అదిరిపోయే శుభవార్త. మనం ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న వందేభారత్ స్లీపర్ రైళ్లు మన పట్టాల మీద పరుగుని తీయడానికి సిద్ధమయ్యాయి. ఇప్పటికే అందుతున్న సమాచారం ప్రకారం రైల్వే శాఖ ఈ నెలకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. కేవలం ప్రయాణం మాత్రమే కాదు, లగ్జరీ మరియు సౌకర్యవంతమైన నిద్రను కూడా అందించే ఈ రైళ్లు ఏ రూట్లలో నడుస్తాయి, టికెట్ బుకింగ్ ఎప్పట్నుంచి ప్రారంభమవుతుంది వంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. వందేభారత్ స్లీపర్ కోచ్ రైళ్లు ఈ నెల జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరున అధికారికంగా ప్రారంభం కానున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ తొలి రైలును ప్రారంభించనున్నారు. మొదటి వందేభారత్ స్లీపర్ రైల్ను అస్సాంలోని గువహటి నుండి పశ్చిమ బెంగాల్లోని కోల్కతా మధ్య పట్టాలెక్కించనున్నారు. తొలి విడతలో మొత్తం పదిహేను వందేభారత్ స్లీపర్ రైళ్లను ప్రారంభించాలని రైల్వే బోర్డు లక్ష్యంగా పెట్టుకుంది. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రైల్వే బోర్డు చాలా సానుకూల నిర్ణయం తీసుకుంది. తొలి విడతలో ప్రారంభం కాబోయే పదిహేను రైళ్లలో మనకు రెండు సర్వీసులు కేటాయించనున్నారు. రూట్ వన్, విజయవాడ నుండి అయోధ్య లేదా వారణాసి. తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లే మొదటి వందేభారత్ స్లీపర్ రైలు విజయవాడ నుంచి అయోధ్య లేదా వారణాసి వరకు ఉండవచ్చని సమాచారం. ఈ రైలు విజయవాడ నుండి బయల్దేరి వరంగల్ మీదుగా వెళ్లే అవకాశం ఉంది. ప్రస్తుతమున్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని భక్తులకు సౌకర్యవంతంగా ఉండేలా దీనిని ప్లాన్ చేస్తున్నారు. రూట్ టూ, సికింద్రాబాద్ నుండి తిరుపతి. రెండవ రైలును సికింద్రాబాద్ నుండి తిరుపతి మధ్య నడపాలని కసరత్తు జరుగుతోంది. ప్రస్తుతం ఈ మార్గంలో ఉన్న రద్దీ మరియు ఆక్యుపెన్సీని బట్టి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇతర ప్రతిపాదనలు: విశాఖపట్నం నుండి తిరుపతి మరియు సికింద్రాబాద్ నుండి ఢిల్లీ మార్గాలపైన కూడా రైల్వే శాఖ పరిశీలిస్తోంది. కానీ తొలి విడతలో మాత్రం విజయవాడ అయోధ్య మరియు సికింద్రాబాద్ తిరుపతి రైళ్లు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. వందేభారత్ స్లీపర్ రైల్లో ప్రయాణికులకు లగ్జరీ అనుభూతిని ఇచ్చేలా కోచ్లను డిజైన్ చేశారు. ఈ రైళ్లలో మూడు రకాల ఏసీ తరగతులు అందుబాటులో ఉంటాయి. తరగతులు: A C first class, A C second class, A C three tier. సామర్థ్యం: ప్రతి రైలులో మొత్తం పదకొండు వందల ఇరవై ఎనిమిది బెర్తులు ప్రయాణికులకు అందుబాటులో ఉంటాయి. నిశ్శబ్ద ప్రయాణం, మోడర్న్ ఇంటీరియర్స్ మరియు బయోవాక్యూమ్ టాయిలెట్లు వంటి అత్యాధునిక ఫీచర్లు ఇందులో ఉండబోతున్నాయి. వందేభారత్ స్లీపర్ రైళ్లను ప్రధానంగా రాత్రి ప్రయాణాల కోసం రూపొందించారు. విజయవాడ నుండి అయోధ్యకు వెళ్లే రైల్ను కూడా రాత్రి సమయంలోనే నడిపేలా రైల్వే బోర్డు కసరత్తు చేస్తోంది. దీనివల్ల ప్రయాణికులు సాయంత్రం బయల్దేరి మరుసటి రోజు ఉదయమే గమ్యస్థానానికి చేరుకోవచ్చు. సమయం ఆదా కావడంతో పాటు ప్రయాణం చాలా సుఖవంతంగా ఉంటుంది. ప్రస్తుతానికి ఇవన్నీ కూడా రైల్వే బోర్డు నుంచి వచ్చిన సూత్రప్రాయ నిర్ణయాలు మాత్రమే. మరికొన్ని రోజుల్లోనే ఈ రైళ్లపైన మరియు పూర్తి టైంటేబుల్ పైన అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశముంది. తెలుగు రాష్ట్రాల ప్రజల చిరకాల కోరిక తీరబోతోంది. మీరు ఈ రూట్లలో ఏ రూట్ కోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు? కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి RailwayUpdates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.